ఎజెండాని మీ ముందుంచుతాను. ఎజెండాలో వ్యవహారం అయింది. ప్రార్థన, అధ్యక్షుని తొలి పలుకులు, కార్యదర్శి నివేదిక. ప్రధానంగా ఈ నెలలో 15వ తేదీన మనం నిర్వహించవలసి ఉన్న కొంతమంది మరలా దాతలు విరాళాలు అందించి ఉన్నారు. 25,000 వరకు విరాళాలు వచ్చాయి. ఆ దాతలు వాళ్ళ వివరాలు ఎందుకు ఇచ్చారనే దాని మీద చర్చ. అలాగే ప్రతి ఆగస్టు 15కి 15 అవుతుంది కాబట్టి ఆ రోజు, సో ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తో ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేసుకుని మనం పతాకావిష్కరణ చేసుకున్న తర్వాత, జెండా ఎగరవేసిన తర్వాత జాతీయ జెండా చరిత్ర గురించి కానీ లేదా స్వతంత్ర ఉద్యమ చరిత్ర గురించి కానీ మనం కొన్ని విషయాలు మాట్లాడుకుని ఈ నెలలో జరిగే అంశాలు కూడా ఆ రోజు చర్చించుకుని మన కార్యక్రమం.
పెట్టిన వ్యాలిడేషన్ దాని మీద మనం చర్చ ముందు మొదలు పెడుతున్నాం. 15/7 25వ తేదీ మంగళవారం 5 రోజుల్లో ఉంది. మనం కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా
రండి మేడం గారు, వచ్చారు ముందు.
నా యొక్క ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, వక్తలు మాట్లాడేటప్పుడు స్లిప్ మీద మాకు ఇవ్వండి, వరుస క్రమంలో మీ అందరికీ మేము సమాధానం చెప్తాం. అది మాత్రం మనం మెయింటైన్ చేయవలసిందిగా కోరుతున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి నేను అంటే మొన్ననే డిక్లేర్ చేశారు, ఫుల్ ఫ్లెడ్జ్ ప్రెసిడెంట్గా జిల్లాకి నేను ప్రారంభిస్తున్నాను. ప్రతి సభ్యుడిని మెయింటైన్ చేయాలనేది నా కోరిక. అందువల్ల మీరు ఏం చెప్పాలనుకున్నా ఒక స్లిప్ ఇచ్చి మాట్లాడితే మధ్యలో ఇంటరప్షన్ లేకుండా మీరు చెప్పాలని నాలుగు మాటలు మీకు చెప్పగలుగుతాం.
ఇలా వచ్చారు మేడం గారు, ముందుకు వచ్చారు. ఇది గారు ఎక్కడున్నారు? రామకృష్ణ గారు కొంచెం అడ్జస్ట్ చేయండి.
ఇలా రండి, ఇక్కడ ఒక చైర్ ఇక్కడ ఉంది.
అక్కడ ఇక్కడ కుర్చీ వేసి అర్జున్ గారు
మీరు ఆస్థాన విద్వాంసులు కదా.
ఆర్థిక బిల్లులో ప్రవేశించిన దాన్ని రద్దు చేసే విధంగా మనం అందరం సమైక్యంగా పోరాడి
కేక.
పేజీలో పడాలి.
మన యొక్క హక్కుల్ని
ప్రభాకర్ గారు.
మన హక్కుల్ని వాళ్ళు కాలరాయకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మనిషి మీద ఉంది.
తలకాయ.
ఎందుకంటే గత 70 సంవత్సరాలుగా ఎంతో మంది ఆర్థిక బిల్లులో మధ్యలో పెట్టి చట్టం చేసేసారు. అది కూడా చాలా అర్జెంటుగా మార్చి 25 నుంచి 30వ తేదీ లోపల మొత్తం అంతా ఆ బిల్లు పాస్ చేసినట్టుగా చేశారు. మనం సాధించుకున్నది ఇలా నిష్ప్రయోజనం.
మేడంటే మేడ కాదు, గూడంటే గూడు కాదు, పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది, పొదరిల్లు మాది. నేనైతే ఆకు కొమ్మ, తానైతే వెన్నెల వెల్ల, నేనైతే ఆకు కొమ్మ.